ఏమండి, మా ఆడవాళ్ళు ధైర్యవంతులా, మీ మగవాళ్ళు ధైర్యవంతులా?
ఇంకెవరే, మా మగవాళ్లే ధైర్యవంతులు.
చా, పెళ్లి చూపులకి పది మందిని వేసుకొని వచ్చారు. నేను పెళ్ళయ్యాక ఒక్కతినే వచ్చాను. ఇప్పుడు చెప్పండి, ఎవరు ధైర్యవంతులు? సింహం సింగిల్గా వస్తుంది తెలుసా?
అయ్యో బొద్దింక బొద్దింక
బొద్దింక ఎక్కడండి ఎక్కడండి బొద్దింక?
సింహం సింగిల్గా వస్తుంది. బొద్దింక చూసి భయపడతారు కానీ వీళ్ళు ధైర్యవంతులంట.
ఏమండి, నాకు ఒక హాఫ్ ఫోటో తీయండి. ఆహా, ఈ సీనరీ చాలా బాగుందండి. ఏమండి, నాకు ఒక హాఫ్ ఫోటో తీయండి.
ఏంటే ప్రతిసారి హాఫ్ ఫోటో హాఫ్ ఫోటో అంట, ఫుల్ ఫోటోనే తీయించుకోవచ్చు కదా.
మీరేమైనా నాకు వడ్డానం చేయించారా? ఫుల్ ఫోటో తీయించుకోవడానికి నెక్లెసేగా చేయించారు, అందుకే ఆ ఫోటోనే తీయించుకుంటున్నాను. ఫుల్ ఫోటో తీయించుకోవాలంటే వడ్డానం చేయించండి, తీయించుకుంటాను.
అయ్యయ్యో, ఈ విషయం నాకు ముందే తెలిసి ఉండాల్సింది.
ముందే చెప్పింటే వడ్డానం చేయించే వాళ్ళ?
అసలు ఈ నెక్లెస్ కూడా చేయించేవాడిని కాదు. అప్పుడు నాకు ఈ ఫోజులో ఫోటో తీయండి, ఆ సీనరీలో ఫోటో తీయండి అనే బాధ తప్పుండేది. మనుషులకు కొంచెమైనా జాలి దయ లాంటివే లేవు.
అయ్యో, ఏమైందండి? ఎందుకు అంతలా బాధపడుతున్నారు?
ఇందాక బజార్లో మీ నాన్న కలిసి బాగున్నావా అల్లుడు గారు అని అడిగాడు.
అయ్యో, అలా అడిగితే తప్పే ఉందండి. అడగకపోతే బాధపడాలి కానీ అడిగితే బాధపడతారేంటి?
నిన్ను పెళ్లి చేసుకొని కలిసి ఉన్న నన్ను పట్టుకొని బాగున్నావా అని అడగొచ్చునా? కొంచెమైనా మానవత్వం ఉండక్కర్లా? ఏమే ఈ సామాన్ల లిస్టులో రెండు కిలోల కొబ్బరి పీచని రాసావేంటే?
ఓ అదే అండి, డాక్టర్ గారు పీచు పదార్థాలు బాగా తినమన్నారండి, అందుకనే కొబ్బరి పీచు రాశానండి.
ఏంటి పీచు పదార్థాలు తిన్నామన్నారని పీచు కొబ్బరి పీచు రాస్తావా? ఇలాంటిదే పొలంలో నాట్లేమంటే నాటు నాటు స్టెప్ డ్యాన్స్ వేసిందంట.
ఇవ్వండి, కాస్త ఈ చపాతీలు చేసి పెట్టండి.
ఏంటి మొగాడిని పైగా మొగుడిని పట్టుకొని చీప్గా చపాతీలు చేయమంటావా? ఏదన్నా కాస్ట్లీగా గొప్పగా ఉండేది అడగాలి.
అయితే నాకు ఒక బంగారం వడ్డానం చేయించండి.
ఏమే చపాతీలు చిన్నవి చేయనా పెద్దవి చేయనా? రండి మేడం రండి, మనకాడ అన్ని రకాల పళ్ళు ఉన్నాయి మేడం, అన్ని ఫ్రెష్ మేడం. మీకు ఏ పళ్ళు కావాలి మేడం?
ఆవకాయ ఉందా?
అవకాడో ఏం లేవు మేడం, అన్నీ నా దగ్గరే ఉన్నాయి. అయినా మా అవ్వ చచ్చిపోయి అన్నాలైంది, ఇప్పుడు ఆమె గురించి అడుగుతున్నారేంటమ్మా? బామ్మ బామ్మ, నేను నా ఫ్రెండ్స్ అందరు కలిసి గోవాకి వెళ్తున్నాం.
ఏంటి, గోవా కోసం వెళ్తున్నారా? గోవాకు పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. అందులో ఉల్లిపాయలు వేసుకుని తింటే భలే ఉంటుంది. నా కోసం రెండు కట్టలు ఎక్కువ తీసుకురారా?
ఏ బామ్మ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ ఉల్లిపాయలు ఏంటి, పచ్చడి ఏంటి?
నువ్వే కదరా చెప్పావు గోవాకి వెళ్తున్నానని.
గోవా కంటే ఏమనుకుంటున్నావు?
గోంగూర, గోంగూరనే గోవాకు కూడా అంటారు.
బామ్మ, నేను వెళ్ళేది గోవాకు కోసం కాదే, గోవా అదొక టూరిస్ట్ ప్లేస్, అక్కడికి వెళ్తున్నాను.
ఏంటి, గోవాకు పేరుతో ఊరు కూడా ఉందా? అంటే అక్కడ బాగా గోంగూర పెంచుతారా ఏంట్రా? అట్లాగైతే ఓ నాలుగు కట్టలు ఎక్కువ తీసుకురారా వచ్చేటప్పుడు.
ఈ స్ట్రెస్, టెన్షన్స్, ప్రాబ్లమ్స్ అన్ని తట్టుకోలేకున్నాను. కొద్ది రోజులు ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాను. నీకు ఏదైనా పీస్ఫుల్ ప్లేస్ తెలిస్తే చెప్పరా? శ్మశానం.
నచ్చావో కోడి పెట్ట.
నచ్చలేదో కోడి పుంజు.
ఏంటి పుసక్కన అంత మాట అనేసా?
మరేం చేయను, నీకెన్నిసార్లు చెప్పాను ఇలా అల్లరిగా తిరగకుండా ఏదైనా చేసి ఎదగమని.
ఓ పిచ్చి మొహమా, నేనెందుకు ఎగరలేను? చూడు ఎంత చక్కగా ఎగరగలను. ఆహా ఓహో.
అరే తింగర పుంజోడ, నేను అడిగింది ఎగరడం గురించి కాదు, ఎదగడం గురించి. లైఫ్లో ఎదగడం కోసం ఏం చేస్తున్నావు అని.
అందుకేగా డైలీ మిస్ అవ్వకుండా కాంప్లాన్ తాగుతున్నాను, కొంచెం కూడా ఎదగలేదా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దన్నయ్య, నేను పోతాను.
చిలకమ్మ, నిన్ను మీ అమ్మ ఎందుకు కొట్టింది? అలా కొడితే అలా తోటకెళ్ళిపోవడమేనా?
ఓ గద్ద, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నన్ను మా అమ్మ కొట్టడం ఏంటి, నేను తోటకెళ్ళడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు?
ఉదర్ దేఖో.
చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? కుటుక్కు మింగావా?
మీ అమ్మ నిన్ను కొట్టకపోతే అలా ఎందుకు చెప్తారు చెప్పు? అయినా ఆ పండును అలా గుటక్కనే ఎందుకు మింగేశావు? అంత తొందర ఎందుకు? మెల్లిగా కొంచెం కొంచెం కొరుక్కొని తినొచ్చు కదా, గొంతుకడ్డం పడిపోదు.
Please subscribe.